Welcome to good news. ఏపీలో జూన్ నుంచి రేషన్లో పోషక విలువలతో కూడిన కందిపప్పుతో పాటు తృణధాన్యాల్ని అందించాలని నిర్ణయించింది. ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల రేషన్ కార్డుదారులకు ఆరు వందల కోట్ల విలువైన సరుకుల సేకరణకు టెండర్లు పూర్తి చేశారు. వచ్చే జూన్ నెల నుంచి రేషన్ సరుకులతో పాటు సబ్సిడీపై కిలో కందిపప్పు ఉచితంగా రాగులు అందించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఈ మేరకు రాష్ట్రంలోని ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్లకు పైగా ఉన్న రేషన్ కార్డుదారులకు మూడు నెలలకు సరిపడేలా కందిపప్పు, ఏడాదికి సరిపడా రాగుల సేకరణ కోసం పౌర సరఫరాల సంస్థ టెండర్ల ప్రక్రియ పూర్తి చేసింది. రేషన్ కార్డుదారులతో పాటు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఐసీడీఎస్ లబ్ధిదారులకు జూన్, జూలై, ఆగస్టు నెలలకు సరిపడేలా ఐదు వందల కోట్ల విలువైన నలభై ఏడు వేల ముప్పై ఏడు టన్నుల కందిపప్పు, ఇరవై ఐదు వేల టన్నుల రాగులు, నలభై మూడు వేల ఎనిమిది వందల అరవై టన్నుల ఐసీడీఎస్ గ్రేడ్ పంచదార సేకరణకు టెండర్లు ఆహ్వానించింది. టెండర్ల ప్రక్రియ ముగియడంతో నాణ్యమైన కందిపప్పును కిలో ప్యాకెట్ల రూపంలో రాష్ట్రంలోని అన్ని ఎమ్మెల్యేస్ పాయింట్లకు రవాణా చేయనున్నారు. రాగులను క్వింటాల లెక్కన గోనె సంచుల్లో రవాణా చేయనున్నారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయ వార్షిక వసంతోత్సవాలకు ముస్తాబవుతోంది. వచ్చే నెల పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు వార్షిక వసంతోత్సవాలు వైభవంగా నిర్వహించనున్నారు. ఇందుకోసం మే పదిన సాయంత్రం ఆరు గంటలకు అంకురార్పణ నిర్వహించనున్నారు. భక్తులు ఒక్కొక్కరు నూట యాభై రూపాయలు చెల్లించి వసంతోత్సవంలో పాల్గొనొచ్చు. ఉత్సవాల్లో భాగంగా మే పన్నెండున ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు స్వర్ణ రథోత్సవం కనుల పండుగ జరగనుంది. వసంతోత్సవాలు జరిగే మూడు రోజులు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు శుక్రవారపు తోటలో అమ్మవారి ఉత్సవాలకు స్నపన తిరుమంజనం నిర్వహించనున్నారు. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఆలయ నాలుగు మాడ వీధుల్లో అమ్మవారు విహరించి భక్తులను కటాక్షించనున్నారు. పద్మావతి అమ్మవారి వార్షిక వసంతోత్సవాల భాగంగా మే ఆరున ఆలయంలో కోయిల అల్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కోయిల ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేయనున్నారు. సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణ చేస్తారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతిస్తారు. ఈ ఉత్సవాల కారణంగా మే ఆరు అలాగే మే పది నుంచి పదమూడవ తేదీ వరకు కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది. కైలాస మానస సరోవర్ యాత్రకు వేలైంది. ఐదేళ్ల తర్వాత కైలాస మానస సరోవర్ యాత్ర పునఃప్రారంభం కాబోతోంది. కరోనా కారణంగా కైలాస పర్వత మానస సరోవర్ సరస్సు పర్యటనల్ని రెండు వేల ఇరవైలో నిలిపివేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తిరిగి జూన్ ముప్పై నుంచి ఈ యాత్రను ప్రారంభించనున్నట్లు కేంద్రం ప్రకటించింది. ఆగస్టు వరకు ఈ యాత్ర కొనసాగనుందని తెలిపింది. మొత్తం ఐదు గ్రూపులు కైలాస యాత్రకు అధికారులు అనుమతిస్తారు. ఒక్కో గ్రూపులో యాభై మంది ఉంటారు. మొదటి బృందం జూలై పదిన లిపులేఖ్ పాస్ ద్వారా చైనాలోకి ప్రవేశిస్తుంది. చివరి బృందం ఆగస్టు ఇరవై రెండున తిరిగి వస్తుంది. ఢిల్లీ నుంచి బయలుదేరిన ప్రతి బృందం టనక్పూర్, ధార్చులాలో ఒక్కొక్క రాత్రి, గుంజి, నబిదాంగ్లో రెండు రాత్రులు బస చేసిన తర్వాత చైనాలోకి ప్రవేశిస్తుంది. కైలాస యాత్ర తర్వాత తిరిగి చైనా నుంచి బయలుదేరి బుండి, చౌకోరి, అల్మోరాలో ఒక రాత్రి బస చేసిన తర్వాత ఢిల్లీకి చేరుకుంటాయి. మొత్తం యాత్ర పూర్తవడానికి ఒక్కో బృందానికి ఇరవై రెండు రోజుల సమయం పడుతుంది. ఈ రోజులో ఎవరూ తమ వెంట ముఖ్యమైన పత్రాల్ని కూడా తీసుకెళ్లడం లేదు. డబ్బు సంగతి పక్కన పెడితే అంతా డిజిటల్ అయిపోయింది. కానీ మీరు మీ క్రెడిట్ కార్డును గూగుల్ పేకి లింక్ చేశారా? క్రెడిట్ కార్డులను యూపీఐ మోడ్లో కూడా మార్చే వెసులుబాటు వచ్చేసింది. అయితే ఇక్కడ ఒక్కో బ్యాంక్ ఒక్కో విధంగా యూపీఐలో వెసులుబాటు కల్పిస్తోంది. యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డును యూపీఐ ద్వారా ఉపయోగించవచ్చు. మీరు రివార్డ్ పాయింట్లు, క్యాష్ బ్యాక్ సేవలు కూడా పొందొచ్చు. రుణాన్ని ఈఎంఐగా మార్చుకునే అవకాశం ఉంది.